అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ అంశం ఒకటి, అంటే తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇంకా ప్రమాణ స్వీకారాలు అయ్యి జరగక ముందే ఈ వైసీపీ శ్రేణులను కొడుతున్నారు, చాలా దారుణమైన హింసకు పాల్పడుతున్నారు, దాడులు చేస్తున్నారు, రాష్ట్రంలో ఎక్కడికక్కడ వీళ్ళు why TDP వాళ్ళు రెచ్చిపోతున్నారు అని బాగా సోషల్ I mean బాగా ప్రచారం ఉంది. కరెక్టే, అది కరెక్టే, నేను ఒప్పుకుంటా. తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా చోట్ల హద్దులు మీరుతున్నారు. ప్రజలు ఏదో మీరు వైసీపీ మీద పగ తీర్చుకోండి, వైసీపీ వాళ్ళని కొట్టి పడేయండి, వైసీపీ వాళ్ళని చంపి పడేయండి అని చెప్పి ప్రజలు టీడీపీకి అధికారం ఇచ్చారా అన్నంతగా మితిమీరి ప్రవర్తిస్తున్నారు. అయితే కొన్ని ఘటనల్లో కొంతమందిని ఇలా చేయడంలో బహుశా వాళ్ళ కోణం నుంచి చూస్తే తప్పు లేదేమో అనిపిస్తుంది. అంటే టీడీపీ కోణంలోంచి చూస్తే తప్పు లేదేమో అనిపిస్తుంది. ఉదాహరణకు రాజ్ కుమార్, పాలేటి రాజ్ కుమార్ మనందరికీ తెలుసు, పాలేటి కృష్ణవేణి గారి హస్బెండ్. పాలేటి కృష్ణవేణి అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేశారు, నారా లోకేష్ గారి టీంలో పనిచేసిన మహిళ, మంగళగిరి నియోజకవర్గం ఆమె. ఆమె కొన్ని సంవత్సరాల కిందట, మేబీ ఒక రెండున్నర సంవత్సరాల కిందట అనుకుంటా, లోకేష్ గారి ఆఫీస్ నుంచి మానేసి వైసీపీలో జాయిన్ అయ్యారు. సో వైసీపీలో చేరిన తర్వాత వాళ్ళు చాలా దారుణంగా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడేవాళ్ళు. లోకేష్ గారి పర్సనాలిటీ మీద, లోకేష్ గారి కుటుంబం మీద, వాళ్ళ ఇంట్లో మహిళల గురించి చాలా దారుణంగా మాట్లాడే సందర్భంలో, ఈ సందర్భంలో ఈ క్రమంలోనే రాజ్ కుమార్ గారిని నేను ఆ వీడియో చూశా. పాలేటి రాజ్ కుమార్ని టీడీపీ వాళ్ళు నారా లోకేష్ గారి ఫ్లెక్సీకి దండం పెట్టి ఆయన పాపం ఏడుస్తూ చాలా జాలిగా అనిపించింది, చాలా సింపథెటిక్గా అనిపించింది. ఏంటి ఇంత దారుణంగా హింసిస్తున్నారు అతన్ని అని అనిపించింది. ఆ వీడియో మేబీ మీరు అందరూ చూసి ఉండొచ్చు. అసలు అతన్ని ఎందుకు కొట్టారా అని నేను లోకల్లో ఎంక్వైరీ చేశాను. మంగళగిరిలో మనకు తెలిసిన వాళ్ళని కొంతమందిని మాట్లాడా. అలాగే Paleti Raj Kumar social media accounts check చేశా, అసలు ఈయనేం చేశాడా అని. లోకేష్ గారి మీద చాలా నీచమైన కామెంట్స్ చేశాడు, భువనేశ్వర్ గారి మీద చాలా నీచమైన నీచమైన కామెంట్స్ చేశాడు, వ్యంగ్యంగా డబుల్ మీనింగ్లో. భువనేశ్వర్ గారి జోలికి వెళ్లాల్సిన అవసరం ఇతనికి ఏమొచ్చింది? ఈయనంత స్థాయా? చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని చాలా దారుణంగా ధాటిగా మాట్లాడేవాడు. ఆయనంత స్థాయా? ఒక సోషల్ మీడియా కార్యకర్త, ఆఫ్టర్ ఆల్ ఒక సోషల్ మీడియా కార్యకర్త, మేబీ ఆ వార్డులో ఆ డివిజన్లో ఒక బలమైన నాయకుడు అయితే అవ్వచ్చుగాక, భవిష్యత్తులో ఏమో పార్టీ కరుణిస్తే ఏదో మండల స్థాయో నియోజకవర్గ స్థాయి పెద్ద పోస్టుకి వెళ్తే వెళ్ళొచ్చుగాక. లోకేష్ గారిని, చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా దూషించేంత అవసరం ఉందా? మీ పార్టీ మీద మీరు అభిమానం చూపించుకోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళ మీద వ్యక్తిగతంగా దూషించకూడదు, వ్యక్తిత్వ హననం చేయకూడదు, వాళ్ళ కుటుంబ సభ్యుల జోలికి వెళ్ళకూడదు. సో అంటే గతంలో రాజ్ కుమార్ అనే వ్యక్తి హద్దుల హద్దులు మీరి ప్రవర్తించారు, ఆయన లోకేష్ గారిని కించపరిచేలా మాట్లాడారు, భువనమ్మ గారిని కించపరిచేలా మాట్లాడారు, కాబట్టే టీడీపీ వాళ్ళు ఈరోజు ఇలా కొట్టుంటారు అని అనిపించింది. అది కరెక్టే, ఎందుకంటే ఆయన చాలా దారుణమైన కామెంట్స్ చేశారు. నేను చెక్ చేశా, నేను పాలేటి రాజకుమార్ గారి అకౌంట్ చెక్ చేశాను. అలాగే అక్కడ లోకల్లో చాలామంది వైసీపీ వాళ్ళతోనూ టీడీపీ వాళ్ళతో కూడా మాట్లాడా, ఏంటి అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటి అని. అతను చాలా రెచ్చిపోయాడు. వైసీపీలోకి వెళ్ళిన తర్వాత వైసీపీ అధికారాన్ని చూసుకొని ఇంకా భవిష్యత్తులో ఎప్పుడూ టీడీపీ అధికారంలోకి రాదు అనేటట్టు, శాశ్వతంగా వైసీపీ అధికారంలో ఉంటుందన్నట్టు, ఏదో తనకే ఒక ఎమ్మెల్యే సీటో మంత్రి పదవి ఇచ్చేసినట్టు, social media YouTube channel mike దొరికితే చాలు లోకేష్ గారిని చంద్రబాబు గారిని చాలా కించపరిచేలా మాట్లాడేవాడు. అందుకే టీడీపీ శ్రేణులకు అంత కోపం వచ్చింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇతర చోట్ల కూడా ఎక్కడెక్కడైతే టీడీపీ వాళ్ళు దాడులకు పాల్పడుతున్నారో అది ఏదో ఒక కారణం, బలమైన కారణం ఉంటుంది. ఇప్పుడు నేను కూడా వైసీపీని విమర్శించవచ్చు కాక, కానీ నా హద్దులు నాకు ఉంటాయి. నేను చాలా లిమిటెడ్లో ఉంటా. వైసీపీని ఎక్కడ వ్యక్తిగతంగా దాడి చేయను. వైసీపీ యొక్క విధానాలను పాలసీలను మాత్రమే ప్రశ్నిస్తా. మనం ఎవరినైనా విమర్శించవచ్చు, ఎవరినైనా మాట్లాడవచ్చు, కానీ కొన్ని లిమిట్స్ ఉంటాయి, దాటకూడదు. వ్యక్తిత్వ హననం జోలికి వెళ్ళకూడదు, వ్యక్తిగత విమర్శల జోలికి వెళ్ళకూడదు. పాలసీ పరంగా విధానపరంగా మాత్రమే తప్పు పట్టాలి. అలా చేసినంత కాలం ఇబ్బంది ఉండదు. కానీ రాజ్ కుమార్ అనే వ్యక్తి చాలా దారుణంగా మాట్లాడారు, చాలా దారుణమైన పోస్టింగులు చేశారు. కాబట్టే టీడీపీ వాళ్ళు అలా తన్నారు, అలా కొట్టారు. అలాగే ఈ ఈ వారం రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ వారం రోజుల్లో, రిజల్ట్స్ వచ్చిన ఈ వారం రోజుల్లో జరిగిన ప్రతి ఘటన వెనుక కూడా బలమైన కారణాలు ఉన్నాయి. వాళ్ళు ఊరికే సాదాసీదాగా వైసీపీ కార్యకర్తలందరినీ కొట్టేయట్లా. నిజంగా గ్రామ స్థాయిలో వైసీపీ కార్యకర్తలను కొడితే ఈ పాటి రాష్ట్రం మొత్తం రక్తపాతం అయ్యేది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఏ వైసీపీ కార్యకర్త కూడా ఉండలేరు. వాళ్ళందరినీ కొట్టట్లా. ఎవరైతే హద్దు మీరి ప్రవర్తించారో వాళ్ళనే కొడుతున్నారు, ఎవరైతే మితిమీరి ప్రవర్తించారో వాళ్ళనే కొడుతున్నారు, ఎవరైతే ఓవర్గా ప్రవర్తించారో వాళ్ళనే కొడుతున్నారు. ఆ వైసీపీ వాళ్ళు అందరినీ కొట్టేస్తే అసలు రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు ఉండలేరు కదా. ఈ పాటి ఎంతోమంది వెళ్ళిపోదురు కదా. సో అందరినీ కొట్టట్లేదు, కారణాలు బలమైన కారణాలు ఉంటేనే దాడి చేస్తున్నారు అనేది అయితే తెలుసుకోవాలి. సో నేను దీనికి సమర్థిస్తున్నానా వ్యతిరేకిస్తున్నానంటే నేను వ్యతిరేకమే, ఇటువంటి దాడులకు నేను వ్యతిరేకమే. కానీ వాళ్ళ కారణాలు వాళ్ళకున్నాయి. ఇంకో రెండు మూడు నెలలు ఇలాగే ఉండొచ్చు.